Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. అనుదిన పోషణ వాక్య భాగము ద్వితీయోపదేశకాండము 23వ అధ్యాయము 5వ వాక్య భాగాన్ని చదువుతున్నాను. నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను గనుక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము ఆ శాపమును ఆశీర్వాదముగా చేసెను. ప్రియ శ్రోతలు, దేవుని వాక్యాన్ని వింటున్నారు కదూ. మన దైనందిన జీవిత యాత్రలో ఏలుబడి చేస్తున్న ప్రతి శాపమును ఆశీర్వాదముగా దేవుడు చేయువాడు. మన జీవితములో హెచ్చరికతో కూడిన మాటను మనం చదువుతున్నాం. దేవుడు మనలను ప్రేమించేటట్లు మనం నడవగలిగితే మన కుటుంబాలలో ఏలుబడి చేస్తున్న ప్రతి శాపమును దేవుడు ఆశీర్వాదముగా చేసి ఆత్మీయ జీవితములో ఆనందంగా అడుగులు వేసేటట్లు ప్రభు నిన్ను నడిపిస్తాడనే సంగతి వాస్తవం. ఈ వాగ్దానాన్ని చేతబట్టి ప్రార్థించండి. తప్పకుండా దేవుడు మీ జీవితములో కార్యము చేయబోతున్నాడు.